డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
తెలంగాణలో బీఆర్ఎస్ ని జనం పూర్తిగా తిరస్కరించలేదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. పార్టీ కృతజ్ఞత సభలో పాల్గొన్న ఆయన రాష్ట్రంలో మరో 4 లక్షల ఓట్లు వచ్చుంటే ప్రభుత్వం ఏర్పాటు చేసేవాళ్లమని తెలిపారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ కి 1.8% ఓట్లు మాత్రమే తక్కువగా వచ్చాయని చెప్పారు ఆయన. 39 స్థానాలు గెలుచుకున్నామని గుర్తు చేశారు హరీష్ రావు.
రాష్ట్రం మొత్తంలో చూస్తే 1.8% ఓట్లు మాత్రమే తక్కువ వచ్చినాయి. మొత్తం తెలంగాణలో 4 లక్షల ఓట్లు మనకు వచ్చుంటే గవర్నమెంట్ మనది. అంటే మనమేమి ప్రజలు పూర్తిగా తిరస్కరించిన సందర్భంగా దగ్గర దగ్గరికి వచ్చి కొద్ది మెజార్టీతో మనం 1.8%తో ఇవాళ ప్రభుత్వాన్ని కోల్పోయాం. దాదాపు 39 ఎమ్మెల్యేలు గెలిచాం మనం. మంచి అద్భుతమైన విజయాల్ని కూడా మనం సాధించాం. అయితే ఈ 1.8%తో మిస్ అయినాం కదా, ఇక్కడికేదో అయిపోయిందని మనం బాధపడొద్దు. తప్పకుండా భవిష్యత్తు.